ప్రాచుర్యం పొందినటువంటి సంస్కృత గేయానికి మనము తెలుగులో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ జయ హే భగవతి సురభారతి. సురభారతి అనగా అమ్మ చదువుల తల్లి సరస్వతి దేవి. జయ జయ హే నీకు జయముగాక, నీకు జయము, నీకు జయము. పల్లవి. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణౌ ప్రణమామః. నాద బ్రహ్మమయి జయవాగీశ్వరి శరణం తే గచ్చామః. జయ జయ హే భగవతి సురభారతి. భగవతి ఓ దేవి సరస్వతీదేవి, నీకు జయము, నీకు జయము. తవ చరణౌ ప్రణమామః. తవ చరణౌ నీ యొక్క పవిత్రమైనటువంటి పాదాలకు నా యొక్క ప్రణామాలు, నా యొక్క నమస్కారాలు. ఎలాంటి ఆ భగవతి సురభారతి సరస్వతీదేవి చదువుల తల్లి ఎలాంటిదయ్యా అంటే నాద బ్రహ్మమయి జయవాగీశ్వరి. నాద బ్రహ్మమయి, నాదము అంటే శబ్దం, నాద బ్రహ్మమయి అనగా శబ్దమే బ్రహ్మగా ఉన్నటువంటి ఓ దేవి. జయ వాగీశ్వరి, వాగీశ్వరి జయవాగీశ్వరి అంటే వాక్కుకు అధిపతి అయిన ఓ వాగ్దేవి, శరణం తే గచ్చామహ, మేము నీ శరణు కోరుతున్నాము. చరణం ఒకటి. త్వమసి శరణ్యా త్రిభువనధన్యా సురముని వందిత చరణ నవరస మధురా కవితా ముఖరా స్మిత రుచి రుచిరాభరణ. నేను గాయకుణ్ణి కాదండి, నేను ఈ యొక్క శ్లోకాలకి అర్థం మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను.
త్వమసి శరణ్య త్రిభువన ధన్య. త్వం త్వం అసి శరణ్య, త్వం శరణ్య అసి, నీవే శరణు ఇచ్చే తల్లివి. త్రిభువన ధన్య, త్రిభువన మూడు లోకాలకు, భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము, ఈ మూడు లోకాలకి మంగళకరమైనటువంటి దానవు. సురముని వందిత చరణ, సురముని వందిత చరణ, సుర దేవతలు, ముని మునులు, వందిత చరణ నీ యొక్క పాదాలను, నీ యొక్క పాదాలకు వందనం చేస్తూ ఉంటారు. నవరస మధుర కవితాముఖర, నవరస మధుర నవరసాలతో కూడినటువంటి, నవ అంటే తొమ్మిది, నీ యొక్క కవిత్వము తొమ్మిది రసాలతో నిండిన మధురమైనది. స్మిత రుచి రుచిరాభరణ, స్మిత నీ యొక్క చిరునవ్వు, రుచి రుచిరాభరణ నీ యొక్క చిరునవ్వు ప్రకాశమే నీకు అందమైన ఆభరణంలా ఉంటుంది. నీ యొక్క చిరునవ్వు అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, మనం ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి అని. అమ్మ ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటుంది. స్మిత రుచి రుచిరాభరణ ఆభరణం, అమ్మకు ఆభరణం ఏంటిది? ఆ యొక్క చిరునవ్వే ఆభరణము అని ఇక్కడ చెప్తున్నారు. రెండవ చరణం. ఆసీనా భవ మానసహంసే కుందతుహిన శశిధవలే హరజడతాం కురు బోధి వికాసం సిత పంకజతను విమలే. ఆసీనా భవ మానస హంసే, ఓ అమ్మా, ఓ దేవి, నా యొక్క మనసు అనే హంసపై నీవు ఆసీనురాలువై నివసించు. ఆసీనా భవ మానస హంసే, మానస నా యొక్క మనసు, నా యొక్క మనసు అనే హంసపై నీవు ఆసీనురాలువై నివసించు. అంటే దాని అర్థం, నా మనసు ఎప్పుడూ నీయందే శ్రద్ధ కలిగి ఉండుగాక, నా మనసు ఎప్పుడూ నీ ఆధీనంలో ఉండాలి. ఎప్పుడైతే మన మనసు అమ్మ సరస్వతీదేవి ఆధీనంలో ఉంటుందో అప్పుడు మనము జీవితంలో ఎన్నో సాధించగలుగుతాం. ఎందుకంటే ఏది సాధించ ఏది సాధించాలన్నా డబ్బు ఒకటి సరిపోదు, మనకు జ్ఞానం కూడా కావాలి.
మా గురువు గారు చెప్తూ ఉండేవారు, మనం ఎప్పుడూ అమ్మ సరస్వతి వెనకాల పరిగెత్తుతూ ఉండాలి, అమ్మ లక్ష్మీదేవి వెనకాల కాదు. ఎప్పుడైతే మనం అమ్మ సరస్వతీదేవి వెనకాల పరిగెత్తుతూ ఉంటామో లక్ష్మీ అమ్మ మన వెనకాల పరిగెత్తుతూ వస్తుంది అని చెప్తూ ఉండేవారు మా గురువు గారు. అందుకే మనం ఎప్పుడూ ఆ తల్లి, చదువుల తల్లి, మన వాగ్దేవి అయినటువంటి సరస్వతీదేవిని ఎల్లవేళలా ఎప్పుడూ కొలుస్తూ ఆరాధిస్తూ మన మనసులోనే ఉంచుకోవాలి, మన మనసులో నిలుపుకోవాలి. నెక్స్ట్ లైన్ ఏం చెప్తున్నారంటే, నెక్స్ట్ వరస, కుంద తుహిన శశి ధవలే, కుంద తుహిన శశి ధవలే, మల్లెపూల మంచుల చంద్రునిలా తెల్లగా ప్రకాశించే నీ రూపంతో, కుంద తుహిన శశి ధవలే, తుహిన మంచు, శశి అంటే చంద్రుడు, ధవలే అనగా పుష్పము. సో కుంద అంటే ప్రకాశించే రూపము. సో కుంద తుహిన శశి ధవలే, మల్లె పువ్వులా మంచులా చంద్రునిలా తెల్లగా ప్రకాశించే నీ రూపంతో హరజడతాం కురు బోధి వికాసం. హర, హర మీన్స్ తొలగించు. ఏం తొలగించమని కోరుకుంటున్నాం? జడతాం. జడతాం మీన్స్ జడత్వాన్ని. జడత్వం అనగా అంధకారాన్ని, అనగా అజ్ఞానాన్ని. కురు తొల ప్రసాదించు, చెయ్యి. హరజడతాం కురు, నా అజ్ఞానాన్ని, నాలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి బోధి వికాసం కురు. హరజడతాం ఒక వాక్యము, కురు బోధి వికాసం ఒక వాక్యం. హరజడతాం మీన్స్ అంటే నాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి కురు బోధి వికాసం, జ్ఞాన వికాసాన్ని కలిగించు తల్లి. సిత పంకజ తను విమలే. సిత పంకజ, పంకజ అంటే కమలం. సిత పంకజ తను విమలే, తెల్లని కమలంలా పవిత్రమైన శరీరంతో ఉన్న ఓ అమ్మా, ఓ దేవి. ఇక్కడ ఇంకొక అర్థం కూడా తీసుకోవచ్చు మనం. సిత పంకజ, పంకజం అనేది అది ఒక బురదలో ఉంటుంది, నీటిలో ఉంటుంది, కానీ ఆ నీటిని ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉండదు. మీరు ఏదైనా కొలనుకు వెళ్ళి ఆ కమలం పుష్పాన్ని తీయండి, దానికి ఒక్క చుక్క కూడా అంటదు. అందుకే మనకు వేదాంతంలో కానీ ప్రతి చోట పద్మపత్రమివాంబస అనేటువంటి పదాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. సో సిత పంకజతను విమలే. నెక్స్ట్ చరణం మూడవది, చివరి చరణం. లలిత కళామయీ జ్ఞాన విభామయీ వీణా పుస్తకధారిణి మతిరస్తాం నో తవ పదకమలే ఐకుంఠ విషాహారిణి. ఐకుంఠ విషహారిణి లలిత కళామయి, సర్వ కళలు నీలోనే నిండిన దానివి. అంటే ఓ దేవి, ఓ అమ్మా, ఓ సరస్వతి, ఓ వాగ్దేవి, ఓ సురభారతి, నీ యందు అన్ని కళలు ఉన్నాయి. అంటే అమ్మ నువ్వే అన్ని కళలకు యజమానురాలివి, అన్ని కళలు నీ ఆధీనంలో ఉన్నాయి. జ్ఞాన విభామయి, జ్ఞానకాంతితో ప్రకాశించే ఓ తల్లి, నువ్వు ఎలా ఉన్నావు అంటే రూపవర్ణన చేస్తున్నారు ఇక్కడ. వీణా పుస్తకధారిణి, ఒక చేతిలో వీణ, ఇంకొక చేతిలో పుస్తకాన్ని ధరించినటువంటి ఓ అమ్మ, మతిరస్తాం నో తవ పద కమలే. మతి, మతి అనగా బుద్ధి. మతిరస్తాం నో, నో అనగా నహ, సంస్కృతంలో అస్మత్ శబ్దం యొక్క ప్రయోగం చేశారు ఇక్కడ. నో అనగా నహ, నహ అంటే మా ఆర్ నా యొక్క, నా యొక్క బుద్ధి ఎల్లప్పుడూ ఎల్లవేళలా తవ పద కమలే, నీ కమలం లాంటి పాదాలపై నిలిచి ఉండాలి అని నేను వేడుకుంటున్నాను. ఐకుంఠ విషహారిణి, ఐకుంఠ విషహారిణి, శివుని కంఠంలో విషాన్ని హరించిన ఓ తల్లి. అంటే ఇక్కడ అర్థం ఏంటిదంటే శివుడి కంఠంలోనే ఉన్నటువంటి విషాన్ని హరించిన తల్లి మనలో ఉన్నటువంటి విష బీజాలను తప్పకుండా నెరవేరుస్తుంది. కాబట్టి మనము ఈ చదువుల తల్లి సరస్వతీదేవిని మన యొక్క అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.